Hi hello welcome to our channel Anu's kitchen time. జనరల్గా బీరకాయ అనగానే కర్రీ చేసుకుంటాం, లేదా రోటి పచ్చడి, లేదా పప్పులో వేసేస్తాం. కానీ తొక్కుతో కారప్పొడి ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ఫైబర్ అంతా ఉండేది తొక్కులోనే కదా, దాన్ని అలా పడేస్తే ఎలా మరి? కాబట్టి కారప్పొడి చేసేద్దాం. బీరకాయలోని తొక్కునంతా ఇలా తీసుకుని ఒకసారి కడుక్కుని ఆరపెట్టుకోవాలి. తడి లేకుండా ఆరపెట్టుకుని ఆ తొక్కుని మొత్తం ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. దీన్ని వాటర్ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం మెత్తగా వస్తుంది. అప్పటిదాకా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత త్రీ స్పూన్స్ ధనియాలు వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు వేపుతుండగా మంచి స్మెల్ వస్తుంది. అప్పటిదాకా వేయించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో మాత్రమే ఉండాలి. ఇలా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకుంటూ ఉండాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిశనగపప్పు టూ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పును కూడా లో ఫ్లేమ్లోనే అన్నిటితో కలిపి దోరగా వేయించుకోవాలి. నువ్వులు వన్ అండ్ హాఫ్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకుని దోరగా వేయించుకోండి. ఇప్పుడు మన కారానికి సరిపడా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. సపరేట్గా కారం ఏం కలపం కాబట్టి ఎండుమిర్చి మీ కారానికి సరిపడా వేసుకుని వేయించుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది పక్కన చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పోపు కోసం హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సాయి మినపప్పు. ఇవి కొంచెం దోరగా వేగగానే కొంచెం కరివేపాకును కూడా వేయించుకుని చిటపట్లాడించాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నూనెలో దీన్ని బాగా మగ్గపెట్టండి. ఫ్లేమ్ మీడియం మీద ఉంటే సరిపోతుంది. కలుపుతూ ఉంటే చక్కగా మగ్గిపోతుంది.
ఈలోపు మనం వేయించి పెట్టుకున్న దినుసులన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేగుతున్న బీరకాయ పొడిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న దినుసుల పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఎక్కడా ఉండలు కట్టకుండా దగ్గరుండి తిప్పుతూనే ఉండండి. ఆయిల్ అంతా బాగా పట్టి చక్కగా వేగిపోయి ఇలాగ మంచి కలర్ వస్తుంది. చక్కగా వేగిపోయిన దీన్ని తీసుకుని ఏదైనా జార్లో పోసుకుంటే వారం దాకా చక్కగా నిలువ ఉంటుంది. హ్యాపీగా ఎంజాయ్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.